గొడవలు వస్తాయి కాబట్టి అత్తమామల నుంచి వెళ్ళిపోవటం అంటే, గొడవలు ఉన్నా గొడవలు లేకపోయినా అత్తమామల్ని విడిచి ఎప్పుడూ కోడలు గాని కుమారుడు గాని వెళ్ళిపోకూడదు, ఉండాలి. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై రెండు ఏమంటున్నాడు చూడండి అందులో, నీ తల్లి ముదిమియందు నిర్లక్ష్యం చేస్తావా? అమ్మను పట్టించుకోరండి. అమ్మ ముక్కుతూ మూలుగుతూ ఇబ్బంది పడుతూ ఉంటే భార్య మాటే వేదవాక్కు వాడికి. ఏ నిగనిగలాడుతుందానా? నీ భార్య కూడా ఏదో ఒక రోజు ముసలమ్మ అవుతుంది. నువ్వు కూడా ఏదో ఒక రోజు జుట్టు అంతా నెరిసిపోయి బట్టబుర్రతో పళ్ళు ఊడి జుట్టు రాలి నువ్వు వృద్ధుడు అయిపోతావు. నువ్వు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నావో ఈ రోజు వృద్ధుల పట్ల నువ్వు ఎలాంటి మనస్థితి కలిగి ఉన్నావు, నువ్వు కూడా ఆ దశకు వెళ్ళవలసిన వాడవే. కనుక నువ్వు ఎలా ఉండాలి? అమ్మో, నేను వృద్ధాప్యంలో నాకు ఎలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ఈ రోజు నేనున్న దశలో నా కన్న తల్లిదండ్రులను అత్తమామలు వృద్ధులైనా సరే నేను జాగ్రత్తగా చూసుకోవాలి. ఎంత చక్కని మాట చెబుతుందండి బైబిల్. నీ తల్లిని విడిచిపెడతావా? వృద్ధాప్యం విడిచిపెడతావా? ఓల్డేజ్ హోములు విడిచిపెట్టేస్తున్నాడు దిక్కు లేక అనాథులుగా విడిచిపెడుతున్నాడు. ఎంతమంది ఈ రోజు అలాంటి వృద్ధ మహిళలు లేరు, వృద్ధ తండ్రి తండ్రులు లేరు చెప్పండి. ఎలాగైనా ఈమెను వదిలించుకోవాలి, ఈముంటే మీ మందులు, ఈముంటే ఎన్నో సమస్యలు, ఈమె ఉంటే నాకు భారం. కానీ తల్లి అలా భారంగా ఒకవేళ పిల్లల విషయంలో అనుకుంటే నువ్వు ఉండగలిగేవాడువా? నువ్వు ఈరోజు పెళ్లి చేసుకున్నట్టు అంత మగాడు అయ్యి ఉండేవాడువా? నువ్వు కూడా పిల్లలకి అనేటంత స్థాయి నీకు వచ్చి ఉండేదా? వాళ్ళు నీ పట్ల చేసిన మేలులను జ్ఞాపకం చేసుకో, మంచిని జ్ఞాపకం చేసుకో. అప్పుడు నీకు వాళ్ళ మీద అనురాగం పెరుగుతుంది. బైబిల్ చెప్పిన హితోపదేశం హెచ్చరికలను నువ్వు చదవగలిగితే, మనస్కరించగలిగితే ఎన్ని కుటుంబాలు ఆనందంగా ఉంటాయండి.